First ever factory outlet Mukunda జ్యువెలరీలో నక్షి మేళా డిసెంబర్ 13 నుంచి 21 వరకు అన్ని స్టోర్స్ లో.
సినిమాలు నిర్మించడానికి ఒకప్పుడు ఎంతోమంది ఉత్సాహం చూపించేవాళ్ళు. ఏమవుదాం అంటే నేను ఒక సినిమా ప్రొడ్యూస్ చేద్దాం అనుకుంటున్నామండి అని బోల్డ్ ఎంతమంది నిర్మాతలు, బోల్డ్ ఎంతమంది కథకుల దగ్గర కథలు విని, కొత్త డైరెక్టర్ల దగ్గర అయినా సరే ఏదైనా సబ్జెక్ట్ బాగుంటే కొని, లేదా వేరే భాషల్లో ఏదైనా సినిమా బాగుంటే దీన్ని తెలుగులోకి తీసుకొస్తే ఎంత బాగుంటుందో అని అనుకొని చాలామంది నిర్మాతలు వచ్చారు. అప్పుడు వచ్చిన నిర్మాతలే ఇప్పటిదాకా ఉన్నారు చాలామంది వరకు. ఈ మధ్య కాలంలో ఇంకా ఆఫ్టర్ కరోనా అని చెప్దాం, ఇంకా సింపుల్ చెప్పాలంటే కొత్తగా సినిమా రంగం వైపు తిరగాలంటే అసలు ఏ ప్రొడ్యూసర్ ముందుకు రావట్లా, చాలా తక్కువ. అవే పెద్ద బ్యానర్లు అదే పనిగా సినిమాలు తీస్తున్నాయి. అదొక వ్యసనం అయిపోయింది పెద్ద బ్యానర్స్ కంటే, ఖచ్చితంగా ఏదో ఒకటి తీయాలి అని. కానీ కొత్త వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇవాళ రేపు ఎంత కాదనుకున్నా ఓ మోస్తారు హీరో, మోస్తారు హీరోయిన్, ఓ నలుగురు తెలిసిన మొహాలను పెట్టి ఒక మంచి సబ్జెక్ట్ డీసెంట్ టెక్నీషియన్స్ని పెట్టి చేయాలంటే 5 నుంచి 10 కోట్ల వరకు బడ్జెట్ అవుతుంది. సో 5 కోట్లు చేతిలో ఉంటే ఏమవుదాం? రాజకీయాల్లోకి వెళ్దామా, రియల్ ఎస్టేట్లోకి వెళ్దామా, ఇంకేదైనా బిజినెస్ పెడదామా, వడ్డీ వ్యాపారం చేద్దామా అని ఆలోచించే వాళ్ళు ఎక్కువ అయ్యారు. కానీ సినిమా రంగంకి వెళ్ళి ఒక నిర్మాత అవుదామా అని మాత్రం ఎవరు ఆలోచించట్లా. అయినప్పటికీ కూడా కొంతమంది ఔత్సాహిక ప్రొడ్యూసర్స్ కొద్దో గొప్ప పేరున్న వాళ్ళని పట్టుకొని ఒక సినిమా తీస్తారు. రీసెంట్గా గోట్ అనే ఒక సినిమాని చంద్రశేఖర్ గారు నిర్మాత, ఆయన పాపం చాలా కష్టపడి సుడిగాలి సుధీర్ అనే ఒక అబ్బాయి తక్కువ స్థాయి నుంచి బాగా పైకి వచ్చాడు, ఇప్పుడు మంచి పేరు వచ్చింది అని నమ్మి అతన్ని హీరోగా పెట్టి కొంచెం ఎక్కువే బడ్జెట్ పెట్టి ఒక సినిమాని స్టార్ట్ చేశాడు. అయితే ఏంటో మధ్య మధ్యలో గొడవలు అవుతూ ఉంటాయి. ఓ చిన్న చిన్న గొడవల వల్ల ఆ డైరెక్టర్ వెళ్ళిపోవాల్సి వచ్చింది ప్రాజెక్ట్ నుంచి. పోనీ వెళ్ళిన వాడేమైనా సక్రమంగా వెళ్ళాడా అంటే అది కాకుండా ఆ సినిమాలో ఉన్న కీలకమైన సీన్స్ అన్ని బయటికి లీక్ చేశాడు. ఆ హీరో ఎవరైతే ఉన్నారో షూటింగ్కి సహకరించట్లా, I mean ఏదో రకంగా షూటింగ్ కంప్లీట్ చేసుకున్నా ఇప్పుడు ప్రజెంట్ ప్రమోషన్స్ లైక్ ఇంటర్వ్యూస్ లేకపోతే ఏమైనా ఈవెంట్లలో కనబడట్లా. పాపం మొత్తం ఆ నిర్మాతే అన్ని భుజం మీద వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. ఓ డైరెక్టర్ లేదు, ఒక హీరో హీరోయిన్స్ లేరు ఫంక్షన్లో, ఇంకా ఫ్యాడింగ్ ఆర్టిస్టులు రావాల్సిన పరిస్థితి. మరి వాళ్ళకంటూ వాళ్ళ బిజీ షెడ్యూల్స్ ఏ ఉంటాయో ఎవరు లేరు. ఓన్లీ నిర్మాతలే భుజం మీద మోస్తా ప్రమోషన్స్ చేసుకుంటే ఒకరు అడిగారు, ఏమైందండి మీ హీరో ఎందుకు రావట్లేదు అంటే, ఇలా ఇలా జరిగింది, మధ్యలో డైరెక్టర్ మాకు హ్యాండ్ ఇచ్చాడు, ఆ తర్వాత ఛాంబర్కి వెళ్ళి ఫిర్యాదు చేద్దాం అనుకున్నాము, పోలీస్ కేసు కూడా పెట్టాము, అయినప్పటికీ పాపం వీళ్ళు కింది స్థాయి నుంచి పైకి వచ్చారు కదా, వీళ్ళ కెరీర్ ఎక్కడ పాడవుతుందేమో అని చెప్పేసి నేను ఆలోచిస్తున్నానని చెప్పాడు. ఎంత గొప్ప మనసు ఉంటే అలాంటి మాటలు అంటారు నిర్మాతలు, నిజంగా చెప్తున్నా. అసలు ఇంకా ఏమన్నాడంటే, ఆ హీరో 1 కోటి రూపాయలు పెంచండి ఇంకా బాగా వస్తుంది అవుట్పుట్ అని చెప్పితే సరే అని చెప్పేసి అక్కడో ఇక్కడో అప్పు సొప్పు తెచ్చి ఇంకో కోటి రూపాయలు కూడా పెంచాడంట బడ్జెట్లో. ఇట్లాంటి నిర్మాతలు దొరకడం చాలా అదృష్టం యాక్చువల్గా చెప్పాలి అంటే. బట్ ఒక నిర్మాత బాగుంటేనే పరిశ్రమ బాగుంటుంది. మీకు ఒక విషయం తెలుసు, ఇప్పుడు నిన్న రేవంత్ రెడ్డి గారు గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ పెట్టారు అందరు ఇన్వెస్టర్స్ రావడానికి. ఇన్వెస్టర్స్ అంటే ఎవరు? సినిమా పరిశ్రమలో ఇన్వెస్టర్స్ అంటే ఎవరు? నిర్మాతలే. ఎంతోమంది నిర్మాతలు వచ్చి సినిమాలు నిర్మిస్తేనే పరిశ్రమ ఇంకా బాగుంటుంది, బోల్డ్ అనే సినిమాలు వస్తాయి. ఆ ఎలక్షన్స్ అప్పుడు తప్ప అసలు కనబడరు తెలుసా ప్రొడ్యూసర్స్ అని చాలామంది ఒకప్పుడు ఆ సినిమా తీసాం, ఈ సినిమా తీసాం, ఇప్పుడు ఇలా ఉన్నామని చెప్పుకునే ప్రొడ్యూసర్స్ చాలామంది ఉన్నారు. సరే 5 కోట్లు పెట్టి సినిమా తీశారు, ఆ 5 కోట్లు ఒకవేళ పోతే ఆ ప్రొడ్యూసర్కి నష్టం. అందరు కూడా ఎవరి రెమ్యునరేషన్ వాళ్ళు తీసుకొని హ్యాపీగా ఉంటారు, మంచిగా తింటారు, మంచిగా ఉంటారు. అయితే కొంతమంది డైరెక్టర్స్ ఈ మధ్య ఏం చేస్తున్నారంటే కథలు పట్టుకొని నిర్మాతల చుట్టూ తిరిగేటప్పుడు మాత్రం చాలా కష్టపడతారు. నిర్మాత దొరికిన తర్వాత ఆఫీస్ తీసి వాళ్ళకి అక్కడే అకామిడేషన్ ఇచ్చారా ఇంకంతే, రిలాక్స్. ఆడిషన్లు పెడతారు, వచ్చే అమ్మాయిల నెంబర్లు తీసుకొని పిచ్చి పిచ్చి చాటింగ్లు పెట్టుకుంటారు, లేని వ్యవహారాలు పెట్టుకుంటారు, తాగుళ్ళు ఊగుళ్ళు ఎక్కువైపోతాయి, అస్తమాను బయటికి వెళ్తారు, పని తక్కువ ఎంజాయ్మెంట్ ఎక్కువ అందరూ అని చెప్పట్ల కొంతమంది. ఆ తర్వాత ఏమవుతుంది, అది ఎటేటో పోయి ఎటేటో పోయి అది ఇది ఇంకా ఆ సినిమాని మధ్యలో వదిలేసే పరిస్థితికి వస్తుంది. పాప మా ప్రొడ్యూసర్ ఏదో బాగా అవుతుంది అంటే నువ్వు స్క్రిప్ట్ చెప్పినప్పుడు బాగానే ఉంటుంది, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది, ఇంటర్వెల్ ఇది, ప్రీ క్లైమాక్స్ ఇది, కానీ ఆఫీస్ తీసి నీకు అకామిడేషన్ ఇచ్చామా అంతే సంగతి. రోజు సాయంత్రాలు హ్యాపీగా తాగుళ్ళు, ఆడిషన్స్కి వచ్చిన అమ్మాయిల నెంబర్లు మార్చుకున్నాడు, వాళ్ళతో తిరుగుళ్ళే సరిపోతుంది తప్ప ఇంకా ఏమీ ఉండదు అక్కడ. ఇట్లాంటి వాళ్ళు డైరెక్షన్ మీద కూడా ఇంకా ఫీల్డ్కి వెళ్తే మానిటర్ మొత్తం ఏదో ఒక రకంగా వణుకుతూ ఉంటుంది, ఏమీ ఉండదు అక్కడ, ఎక్స్ప్రెషన్లు ఉండవు ఆర్టిస్టుల మొహాల్లో. ఎందుకంటే వీళ్ళకి నెంబర్లు అడగగానే నెంబర్లు ఇచ్చే వాళ్ళని ఆర్టిస్టులను చేస్తారు. కథలో కావాల్సిన ఎమోషన్స్ అన్నీ కూడా ఆ మొహాల్లో పండవు, అట్లా ఆ సీన్లన్నీ నాసిరకంగా అయిపోతూ ఉంటాయి. లాస్ట్కి ఏడ్చేదా ప్రొడ్యూసరే. బట్ ఈ డైరెక్టర్ ఏమో చూడండి ఇంకా బాగా వస్తుంది, అట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది, ఏవేవో చెప్తూ ఉంటారు. పిచ్చి పిచ్చి కారణాల వల్ల మధ్యలో నుంచి ప్రొడ్యూసర్ గెంటేసినా వాడు బయటికి వెళ్ళాల్సిందే, వాడంతట వాడు కూడా అన్సాటిస్ఫై అయ్యి బయటికి వెళ్ళిపోవాల్సిందే. అడగగానే కోటి రూపాయలు ఎక్స్ట్రా పెట్టే నిర్మాతలు దొరకడం అదృష్టం ఇంకా చెప్పాలి అంటే. సరే ఆ డైరెక్టర్స్తో ప్రాబ్లమా అయిపోయింది. నెక్స్ట్ ఇంకో డైరెక్టర్ని పెట్టి, యాక్చువల్గా ప్రొడ్యూసర్ సగం పెట్టాడు, సగంలో వదిలేసిన లాసే, పూర్తి చేయాలన్నా ఇబ్బందే, ఏం చేయాలో అర్థం కాక అప్పటికి కూడా మళ్ళీ డబ్బులు ఎక్స్ట్రా పెట్టి ఇంకో డైరెక్టర్తో ఏదో రకంగా దాన్ని పూర్తి చేయించుకొని ఇప్పుడు రిలీజ్కి సిద్ధమవుతే ఆ హీరో అనే ఆయన ప్రమోషన్స్కి రావట్లా. అసలు అంటే కొద్దో గొప్ప తిరిగినా కూడా ఓ నలుగురు ఐదుగురు ఆయనకంటూ ఒక చిన్న ఫ్యాన్ బేస్ ఉంది. ఆ చిన్న ఫ్యాన్స్ అన్న వచ్చి ఒకటో రెండో రోజులు చూస్తారుగా, అది లేదు. అంటే మా హీరోనే ప్రమోషన్స్కి రావట్లేదు, అవసరం లేదు ఆ సినిమాని వదిలేద్దాం, వీలైతే ఓటీటీలో చూసుకుందాం అనే లెవెల్లో తిరిగారు. వీళ్ళు కనీసం కొంచెం హడావిడి చేసినా సినిమా హిట్ అనో ఏదనో చేసి ఓటీటీకి ఎంతో కొంత అమ్మేస్తే 4 రూపాయలు వస్తాయి, ఆ నిర్మాత బాగుంటాడు. బట్ అలా కూడా చేయట్లా. అసలు ఛాంబర్లో కేసు వేయాలి, ఈయన పోలీస్ కేసులు కూడా పెట్టొచ్చు చెప్పాలి అంటే. బట్ నిర్మాత చాలా మంచోడు. సరే, ఏదేమైనా సరే గోట్ అనే సినిమా రిలీజ్కి సిద్ధంగా ఉంది. ఒకవేళ నిజంగా అందులో కథ తీరు తెన్నులు బాగా ఉంటే ప్రేక్షకులే ఆదరిస్తారు, లేదు అంటే ఇంకోటి. కానీ ఆ నిర్మాత మాత్రం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. Thank you so much.